ఈ టెన్ మగ్గం వర్క్ blouses పెళ్లి కూతురు కోసం డిజైన్ చేసింది మా మమ్మీ.
అవునమ్మా, టోటల్గా ten blouses and eleven saris అనమాట. మనకి హైదరాబాద్ నుంచి కొరియర్ చేశారనమాట భాగ్య గారు. One and half month one one and half month back అనుకుంటా, one month one and half month. So ఇప్పుడైతే మొత్తం రెడీ అయిపోయినాయి, రేపు కొరియర్ అయితే చేసేయాలి. అసలు అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో చాలా హెవీ వర్క్స్ అండ్ కొన్ని సింపుల్ వర్క్స్ కూడా ఉన్నాయన్నమాట. అన్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా వచ్చాయన్నమాట. So thank you so much అండి భాగ్య గారు. సో మన ఇన్స్టా పేజ్ చూసి మనకైతే పంపించారనమాట. శారీస్ అయితే నేను మొత్తం పంపించేసాను, ఇంకా blouses పెండింగ్ ఉన్నాయన్నమాట. సో ఇప్పుడైతే ప్రజెంట్ ఒక నైన్ blouses అయితే రెడీ అయినాయి. ఇంకొక బ్లౌజ్ కొంచెం ఫినిషింగ్ వర్క్లో ఉంది, అదొక్కటి రావాలి. చాలా బాగుంది అది కూడా. అసలు టెన్ డిజైన్స్ కూడాను సూపర్గా వచ్చాయి. కొన్ని ఏంటంటే మన ఇన్స్టా పేజ్లో ఉన్న డిజైన్స్ని సెలెక్ట్ చేశారు, కొన్ని ఏమో తన రిఫరెన్స్ పిక్స్ పెట్టారనమాట. సో అలాగ మనం కొన్ని డిజైన్ చేసాము. అన్నీ కూడా ప్యాడెడ్ blouses ప్రిన్సెస్ కట్తో చక్కగా ఇలా డిజైన్ చేసాము. ఫస్ట్ బ్లౌజ్ చూడండి అసలు ఎంత బాగుందో అసలు. ఇలా హాఫ్ ఏమో షోల్డర్ దగ్గర అంతా నెట్ వస్తుంది అనమాట. సో ఇలా నెట్ పార్ట్ వచ్చేసేసి కిందంతా కూడాను మనకి బ్లౌజ్ ఏదైతే ఉందో అలా ఉంచేసామన్నమాట. అసలు డిఫరెంట్గా చాలా యూనిక్గా ఉంది కదండి డిజైన్ అయితే. ఫినిషింగ్ కూడా అంతే చాలా బాగా వచ్చిందనమాట. అండ్ హ్యాండ్స్ అయితే అల్టిమేట్ అండి. శారీలో ఉన్న కలర్స్ అన్నీ మనం ఇలా not stitch use చేసి గ్రీన్ కలర్ అండ్ బ్లూ కర్దానా ఇలా ఇలా యూస్ చేసి గోల్డ్ ఈ విధంగా చేసామన్నమాట. షోల్డర్ దగ్గర అంతా బంచ్ లాగా వస్తుంది, హెవీ బంచ్. చక్కగా కింద ఇలాగా ఒక one two three four lines ఇచ్చేసి and silver zardozi and gold జర్దోసితో not stitch ఇచ్చేసామండి. అంతా గొలుసు కుట్టు లాగా వచ్చి డిఫరెంట్గా వాటి మధ్యలో ఇలా not stitch ఇచ్చేసాం. డీటెయిలింగ్గా చాలా బాగుందండి ఈ వర్క్ మాత్రం. నాకైతే చాలా యూనిక్గా డిఫరెంట్గా ఉందన్నమాట కదా. చూడండి చక్కగా మీకు డీటెయిలింగ్గా ఎంత బాగా కనిపిస్తుందో ఫినిషింగ్ అన్నది. మన దగ్గర ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది, work finishing and stitching finishing కూడా. సో ఇవేంటంటే ఒక వీడియోలో అవ్వదు, ఒక టూ త్రీ వీడియోస్ లాగా అయితే మీకు నేను షేర్ చేస్తాను. ఫ్రంట్ నెక్ ఇలాగా వన్ సైడ్ ఇలా ఇచ్చేసాను అనమాట. అన్నీ కూడా ప్యాడెడ్ blouses అనమాట. ఫస్ట్ డిజైన్ ఇది బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది ఇది ఈ డిజైన్ ఒకటి. నెక్స్ట్ ఇది ఇది కూడా కొంచెం డిఫరెంట్గా చేసామండి, నెట్ ప్యాటర్న్తో ఇది కూడా. సో బ్యాక్ నెక్ అంతా చక్కగా ఇలాగా హోల్ ఇచ్చేసాము, కీ హోల్ లాగా బాదాం షేప్ కొంచెం బిగ్ సైజ్లో ఇచ్చామన్నమాట. చూడండి బ్యాక్ అంతా కూడాను చక్కగా మనం సీక్వెన్స్ వర్క్నే ఒక త్రీ లేయర్స్ లాగా త్రీ కలర్స్ తీసుకున్నాం, గోల్డ్ అండ్ బ్లూ ఇంకా పింక్ అలా తీసేసుకొని శారీలో ఉన్న కలర్స్ని యూస్ చేసుకుంటూ జర్దోసి ఇంకా మోతీ వర్క్ not stitch ఎక్కువగా యూస్ చేసామండి అన్నింటిలోనూ కూడాను. అండ్ హ్యాండ్స్ ఏంటంటే ఇది మనం రెగ్యులర్గా వేస్తున్న hand part net design. So ఇలా డిజైన్ చేసామన్నమాట. బాగుంది కదా. కలర్ కాంబినేషన్స్ కూడా ఒక్కొక్కటి అదిరిపోయేటట్టు వచ్చాయన్నమాట. ఇది ఒక డిజైన్ అండి. అండ్ ఫ్రంట్ ఏమో ఈ విధంగా వన్ సైడ్ వేసామన్నమాట. బాగున్నాయి కదా కలర్ కాంబినేషన్స్ అనేవి. సో సెకండ్ డిజైన్ ఇది. అసలు అన్ని డిజైన్స్ కూడా దేనికి అదే అన్నట్టుగా ఉన్నాయండి అసలు. అండ్ ఇది చూద్దాము. ఇది హై నెక్ ప్యాటర్న్లో తీసేసుకున్నాం. ఇది ఒకటి చక్కగా మొత్తం హై నెక్ వచ్చేసేసేసి శారీకి తగ్గట్టుగా కొంచెం డార్క్ జర్దోసి షేడ్ తీసేసుకొని ఇలా డిజైన్ చేసామన్నమాట. అండ్ హ్యాండ్స్కి బార్డర్ ఉంచేసి కింద కర్దానా జర్దోసి లోడింగ్ ఇచ్చేసి బంచెస్ లాగా బుటీస్ని కొంచెం హెవీగా తీసేసుకున్నాము. మోతీ అండ్ జర్దోసి ఇంకా శారీ కలర్ థ్రెడ్ తీసేసుకున్నాం అనమాట. అండ్ ఫ్రంట్ నెక్ కొంచెం ఇలా వైడ్గా బ్రాడ్గా కావాలన్నట్టుగా అడిగితే ఇలా తీసుకున్నాం అనమాట. సో థర్డ్ డిజైన్ ఇదన్నమాట. సో చాలా మటుకు కొన్ని శారీలో ఉన్న blouses యూస్ చేసాము. ఇంకొన్ని ఏంటంటే మనం విడిగా జాస్మిన్ పట్టు తీసుకున్నామండి. సో ఈ డిజైన్ చూస్తున్నారు కదా, అంతా కూడా జర్దోసి వర్క్తో చాలా యూనిక్గా ఉందండి. ఈ డిజైన్ కూడా చూడండి, మనం జిగ్జాగ్ ప్యాటర్న్లో ఇలా గోల్డ్ జర్దోసి తీసేసుకున్నాము. అలాగే మొత్తం సీక్వెన్స్ వర్క్ అనమాట. ఇంకా మోతీ కూడా యాడ్ చేసాము. అండ్ దీనికి హ్యాండ్స్ అయితే సూపర్గా వచ్చాయి. ఇలాగా ఎలిఫెంట్ని మొత్తం not stitch తీసేసుకున్నామండి. చక్కగా ఈ విధంగా not stitch అంతా తీసేసుకొని జర్దోసి ఇంకా థ్రెడ్స్ తీసేసుకొని ఈ విధంగా హ్యాంగింగ్స్ కూడా కొంచెం డిఫరెంట్గా ఇచ్చామన్నమాట. ఈ డిజైన్ చూడండి, మొత్తం జర్దోసితో యూజ్ చేసి మనము డిఫరెంట్గా ఇలాగా జిగ్జాగ్ ప్యాటర్న్ తీసేసుకొని డిజైన్ చేసామండి. అండ్ అంతాను కర్దానా ఇంకా సీక్వెన్స్ వర్క్ కూడా యాడ్ చేసి మోతీ వర్క్తో ఇలాగా డిజైన్ చేసామన్నమాట. అండ్ హ్యాండ్స్ అయితే చాలా బాగా వచ్చాయన్నమాట. మొత్తం ఎలిఫెంట్కి మొత్తం మనము నాట్ స్టిచ్చే యూజ్ చేసామండి. ముడికుట్టు ఎంత స్ట్రాంగ్గా ఉందో చూడండి. అండ్ జర్దోసితో ఈ విధంగా డిఫరెంట్ స్టిచ్చెస్ అయితే ఇచ్చేసాము. ఇలాగా అల్లిక లాగా వచ్చిందనమాట జర్దోసిని. చాలా బాగుందండి. చక్కగా ఈ విధంగా బీడ్స్ కూడా డిఫరెంట్గా ఇలా హ్యాంగ్ చేసామన్నమాట. సో ఈ డిజైన్కి శారీ ఏంటంటే సేమ్ కలరే, అంతా గోల్డే వచ్చింది. సో అందుకే మనం కూడా అంతా గోల్డే యూస్ చేసి ఇలా డిజైన్ చేసామన్నమాట. సో ఇలా గోల్డ్ ఒక్కటే యూస్ చేయడం వల్ల మనం ఎలాంటి శారీస్కైనా పేరప్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ డిజైన్కి ఈ బ్లౌజ్కి అయితే ఆప్షన్ ఉంది. అండ్ హ్యాంగింగ్స్ ఇలా వేసామన్నమాట, మగ్గం హ్యాంగింగ్స్. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ ఇది కూడా డిఫరెంట్ షేప్ తీసుకున్నాం మనము. ఈ విధంగా కర్వ్ షేప్ వచ్చేసిందండి. మనం ఎక్కువగా ఫ్రంట్ ఫ్రంట్కి ఇలాంటి కర్వ్స్ ఇస్తాం కదా, సో బ్యాక్ కూడా చక్కగా ఇలా కర్వ్ తీసేసుకొని శారీ కలర్ అంతా గ్రీన్ వచ్చింది, green and gold combination. So అలా not stitch ఇచ్చేసామన్నమాట. అండ్ కర్దానా యూస్ చేసాము. కలర్ కాంబినేషన్ పింక్ మీద వేసామన్నమాట. ఇదేంటంటే జాస్మిన్ పట్టు విడిగా తీసేసుకొని దానిపైన బార్డర్ అటాచ్ చేసేసి, ఎందుకంటే బార్డర్లో ఎలిఫెంట్స్ ఇలా వచ్చాయన్నమాట. సో ఈ థీమ్ని ఎందుకు మనము అనవసరంగా వేస్ట్ చేయడం అని ఆ బార్డర్ బ్లౌజ్లో తీసేసి దీనికి అటాచ్ చేసేసి ఇలా పైన చేసామన్నమాట. చక్కగా జర్కన్స్ అండ్ కర్దానా సీక్వెన్స్ not stitch అనమాట. బాగుంది కదా. ఫ్రంట్ సేమ్ బ్యాక్ ఎలా వచ్చిందో ఫ్రంట్ కూడా అంతే అనమాట.
సో సూపర్గా ఉన్నాయి. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చాయి అనమాట. ప్రతి డిజైను దేనికదే అన్నట్టు డిఫరెంట్గా ఉందండి. So next cut work pattern అండి ఇది కూడా. ఇదేంటంటే శారీలో వచ్చిన బ్లౌజ్ మీద ఇలా డిజైన్ చేసామన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. ఫినిషింగ్ మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా చక్కగా నీట్గా చిన్న చిన్న కట్ వర్క్స్ తీసేసుకొని జర్దోసీతో మొత్తం లోడింగ్ ఇచ్చేసామండి. అలాగే మోతీ వర్క్ ఇంకా సీక్వెన్స్ అండ్ జర్కన్స్ ఇవన్నీ కూడా యాడ్ చేసాం. సీక్వెన్స్ లేవు, ఓన్లీ కర్దానా, జర్దోసి, మోతీ వర్క్ అనమాట. బాగుంది కదా, చాలా యూనిక్గా అనిపిస్తుంది ఈ డిజైన్. అండ్ హ్యాండ్స్కి ఏంటంటే హెవీ బార్డర్ వచ్చేసింది. సో మనం విడిగా క్లాత్ మీద వేసేసి ఇలా అటాచ్ చేసామన్నమాట. ప్లెయిన్ క్లాత్ మీద అటాచ్ చేయడం వల్ల డిజైనింగ్ అనేది క్లియర్గా కనిపిస్తుంది అనమాట. బాగుంది కదా. అండ్ ఫ్రంట్ నెక్ కూడా కొంచెం డిఫరెంట్గా వేసామండి. ఇలా ఆర్మ్ హోల్కి వచ్చేటట్టుగా ఇలా చిన్నగా షేప్ ఇలా ఇచ్చామన్నమాట. ఫ్రంట్ స్టార్ నెక్ లాగా బాగుంది ఈ డిజైన్. అండ్ హ్యాంగింగ్స్ ఏంటంటే కొంచెం ఒక్కొక్క దానికి ఒక్కొక్కలాగా పెట్టేసామన్నమాట. అన్ని బ్లౌజెస్కి ఒకలా కాకుండా కొంచెం కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా అనమాట. అండ్ ఇది ఆల్రెడీ మన పేజ్లోనే డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు. కానీ కలర్ కాంబినేషన్ గ్రీన్ మీద పింక్ కర్దానా పూస మోతీ వర్క్ తీసుకొని చక్కగా ఇలా డిజైన్ చేసామండి. ఈ డిజైన్ చాలా బాగుంటుంది అసలు. అండ్ హ్యాండ్స్ అయితే బ్యూటిఫుల్ అండి. ఇదేంటంటే మనకి చక్కగా బడ్జెట్ ఫ్రెండ్లీ డిజైన్ అని చెప్పచ్చు. చాలా హెవీ లుక్ అయితే కనిపిస్తుంది. చూడండి, ఇలాగ పింక్ కలర్ శారీ అంతా పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చింది. సో ఇలా పింక్ హ్యాంగింగ్స్ డిజైన్ చేసాం. అండ్ బ్యూటిఫుల్ హ్యాంగింగ్స్ బాగున్నాయి కదా, మంచిగా పూసలతో చక్కగా నిండుగా ఉన్నాయన్నమాట. సో సూపర్గా వచ్చాయన్నమాట. నాకైతే అన్ని డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఇవేంటంటే ఇంక రేపు కొరియర్ చేసేయాలి. సో ఇంక ఫైనల్గా ఇంకొకటి రావాలి, అది కూడా వస్తే అది కూడా మీకు షేర్ చేస్తాను. సో ఈ డిజైన్ కూడా మన పేజ్లోనే డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు. సింపుల్గా ఉన్న బ్యాక్ నెక్ కొంచెం డిఫరెంట్ షేప్ తీసేసుకొని చక్కగా బుటీస్ని కొంచెం హెవీగా తీసేసుకున్నాం అనమాట. ఎందుకంటే నెక్ కొంచెం సింపుల్గా వచ్చింది కాబట్టి. కానీ హ్యాండ్స్ మాత్రం చాలా హెవీ అండి. చూడండి హ్యాండ్స్ ఎంత హెవీగా వచ్చాయో, అసలు సూపర్బ్గా ఉంటుంది ఈ డిజైన్. చక్కగా ఈ స్కెలాప్, లాంగ్ స్కెలాప్లోనే చిన్న చిన్న స్కెలాప్ తీసుకొని చక్కగా ఇలా డిజైన్ చేసాం. కర్దానా సీక్వెన్స్, ఇంకా జర్దోసి, మోతి, మనం అన్ని మెటీరియల్స్ యూస్ చేస్తేనే ఆ డిజైన్కి లుక్ అనేది చాలా బాగా వస్తుంది అనమాట. అండ్ ఫ్రంట్ నెక్ కొంచెం డిఫరెంట్గా ఇలా కొంచెం డిఫరెంట్ షేప్ ఇచ్చామన్నమాట. ఫ్రంట్ నెక్ మాత్రం అన్నిటికీ ఒకలాగా కాకుండా ఒక్కొక్క దానికి ఒక్కొక్క షేప్ అంటూ ఇచ్చుకుంటూ వచ్చామన్నమాట. దీనికి డిఫరెంట్ హ్యాంగింగ్స్, సేమ్ హ్యాండ్కి ఎలాగ మనం మ్యాచింగ్ ఇచ్చేసామో అలా దీనికి కూడా హ్యాంగింగ్స్ మ్యాచింగ్గా ఇచ్చేసామన్నమాట, మగ్గం హ్యాంగింగ్స్.
సో ఇంకొక బ్లౌజ్ ఉంది. ఇవి నైన్ blouses టోటల్గా. ఇంకొకటేమో ఫినిషింగ్ వర్క్ నుంచి రాగానే అది కూడా షేర్ చేస్తే, అది కూడా డిఫరెంట్ ప్యాటర్న్ అండి, చాలా బాగా వచ్చింది అది కూడా. ఇది ఎంత బాగుంది, క్యూట్గా ఉంది చూడండి ఈ డిజైన్ అయితే. మొత్తం పీకాక్స్ వస్తాయి, చిన్న చిన్న పీకాక్స్, ఎంత డీటెయిలింగ్గా ఉందో చూస్తున్నారు కదా. చక్కగా మనము సెల్ఫ్ కలర్ ఇలాగ తీసేసుకుని థ్రెడ్ చుట్టూతా చిన్న చిన్ని మోతీస్ అయితే ఇచ్చేసామండి. అంతా జర్దోసి, కర్దానా, ఇంకా సీక్వెన్స్ వర్క్ కానివ్వండి, జర్కన్స్, ముడికుట్టు అంతా చాలా బాగా నచ్చేసింది నాకైతే. సో హ్యాండ్స్ కూడా అద్దరిపోయినాయి అన్నమాట. చాలా బాగుంది కదా, ఎంత డీటెయిలింగ్గా ఉందో చూడండి. ఇలా చక్కగా బార్డర్ వచ్చేసేసేసింది, కిందన ఇక్కడ కూడా హెవీ బంచ్ అయితే ఇచ్చేసామన్నమాట. సో ఇదేంటి, ఇది కూడా అంతేనండి, చక్కగా మనకి ఫ్రెండ్లీ బడ్జెట్లో అయితే వచ్చేస్తుంది అనమాట. ఎంత హెవీ లుక్ కనిపిస్తున్నా కూడా మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ డిజైన్ అండి ఇది కానివ్వండి. అండ్ కొన్ని కొన్ని అలాగే ఉంటాయి అన్నమాట. ఇదొకటి, అండ్ ఇది కూడా అంతే, మనకి బా మంచిగా హైలైట్గా బాగా హెవీగా కనిపిస్తే కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీలో. సో ఫ్రంట్ కూడా అంత హెవీగా వచ్చింది, మొత్తం not stitch. And ఒకటేమో జర్దోసి ఇచ్చాం లోడింగ్, ఒకటి కర్దానా ఇచ్చాం. అలా ఇవ్వడం వల్ల, అన్ని మెటీరియల్స్ యూజ్ చేయడం వల్ల మంచిగా కనిపిస్తుంది డిజైన్, మనకి బాగా హైలైట్ అవుద్దండి. అండ్ డిఫరెంట్గా చక్కగా హ్యాంగింగ్స్ అనమాట. అంటే దీంట్లో ఉన్న ఫ్లవర్ ఉంది కదా, ఈ ఫ్లవర్ని మనం హ్యాంగింగ్గా తీసేసుకున్నాం అనమాట, మగ్గం హ్యాంగింగ్స్. సో టోటల్గా నైన్ blouses అండి. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్గా వచ్చాయి, నాకైతే సూపర్గా నచ్చేసాయి అనమాట, అల్టిమేట్గా ఉన్నాయని చెప్పచ్చు. ఇంకా సో మీరు కూడా ఇలాంటి బ్యూటిఫుల్ డిజైన్స్, కొంచెం యూనిక్గా ఉండే డిజైన్స్ వేయించుకోవాలనుకుంటే మాత్రం మన వాట్సాప్ నెంబర్ ద్వారా మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చండి. అలాగే డైరెక్ట్గా మన షాప్కి రావాలనుకున్నా రావచ్చు అనమాట. సో మన షాపు వచ్చేసి వైజాగ్లో పెందుర్తి దగ్గర అండి, సుజాత నగర్ పెందుర్తి సైడ్ అనమాట. సో అంటే పెందుర్తి అంటే మా స్టాప్ తర్వాత, సుజాత నగర్ తర్వాత పెందుర్తి, చిన్నముషిడివాడ పెందుర్తి అలా వస్తాయన్నమాట. సో మాది సుజాత నగర్లో అనమాట షాపు. డైరెక్ట్గా షాప్కి రావాలనుకున్నా రావచ్చు, అలాగే కొరియర్ చేయాలన్నా చేయొచ్చు. ఇలాంటి డిఫరెంట్ యూనిక్ ప్యాటర్న్స్ వేయించుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయండి మన ఛానల్ని, యూట్యూబ్ యూట్యూబ్లో మన ఛానల్ని కానివ్వండి, ఇన్స్టాలో మన పేజ్ని కానీ, అలాగే డైరెక్ట్గా మన షాప్ని కానీ అనమాట. నాకైతే ఇది అయితే చాలా హెవీగా కనిపించేస్తుంది అన్నిట్లో. పెళ్లి పట్టు శారీకి ఇలా డిజైన్ చేసి అన్నీ కూడా అసలు అన్నీ చాలా బాగా వచ్చాయి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.